ప్రభువైన యేసుక్రీస్తుకు స్తుతులు స్తోత్రములు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతివాడు నాశనము చెందక నిత్య జీవం పొందుటకై అట్లు చేసెను. ప్రభువైన యేసుక్రీస్తుకు స్తుతులు స్తోత్రములు. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. పునీత మత్తయి గారు రాసిన సువార్త ఇరవై మూడవ అధ్యాయం మొదటి వచనం నుండి పన్నెండవ వచనం వరకు. అప్పుడు యేసు జనసమూహములతోనూ తన శిష్యులతోనూ ఇట్లనెను: ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులును మోసే ధర్మాసనమున కూర్చుని ఉన్నారు. కాబట్టి వారి క్రియలను గాక వారి ఉపదేశములను అనుసరించి పాటింపుడు. ఏలైనా వారు బోధించినది వారే ఆచరింపరు. వారు మోయ సాధ్యము కాని భారములను ప్రజల భుజములపై మోపుదురే కాని ఆ భారములను మోయి వారికి సాయపడుటకు తమ చిటికెన వేలైనను కదపరు. తమ పనులెల్లా ప్రజలు చూచుటకై చేయుదురు. ధర్మసూత్రములను వారు మైదాల్పులుగా ధరింతురు. అంగీ అంచులు పొడవు చేసుకొందురు. విందుల యందు అగ్రస్థానములను, ప్రార్థనా మందిరముల యందు ప్రధానాసనములను కాంక్షింతురు. అంగడి వీధులలో వారు వందనములను అందుకొనుటకును బోధకుడా అని పిలిపించుకొనుటకును తహతహలాడుదురు. మీరు బోధకులు అని పిలిపించుకొనవలదు. ఏలైనా మీకు బోధకుడు ఒక్కడే, మీరందరూ సోదరులు. ఈ లోకమున మీరు ఎవ్వరిని గాని తండ్రి అని సంబోధింపవలదు. మీ తండ్రి ఒక్కడే, ఆయన పరలోకమందున్నాడు. మీరు గురువులు అని పిలిపించుకొనవలదు. ఏలైనా క్రీస్తు ఒక్కడే మీ గురువు. మీ అందరిలో గొప్పవాడు మీకు సేవకుడై ఉండవలెను. తనను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. నిజమైన అధికారులు ఏ విధంగా ఉండాలో ప్రభువు నేడు బోధిస్తున్నాడు. అధికారం అంటే అహంతో ప్రవర్తించడం కాదు, అగ్రస్థానాలు ఆక్రమించుకోవడము కాదు, సామాన్య ప్రజలపై భారం మోపడం కాదు, గొప్ప బిరుదులతో పిలిపించుకోవడం కాదు, గొప్పలు చెప్పుకుంటూ హెచ్చించుకోవడము కాదు. తగ్గింపు స్వభావం కలిగి ఇతరులకు సేవకుడిగా ఉండాలి అనే నాయకత్వంలో ఉన్న సేవకతత్వాన్ని ప్రభువు మనకు చెబుతూ ఉన్నాడు.
నేటి మొదటి పఠనంలో యావే దేవుడు యెషయా ప్రవక్త ద్వారా చిత్తశుద్ధితో చేపట్టవలసిన కొన్ని ఆచరణలను ఇజ్రాయేలు ప్రజలకు ప్రబోధిస్తున్నాడు. చిత్తశుద్ధి లేని ఆచారములు వ్యర్థమని హెచ్చరిస్తున్నాడు. నేటి పఠనము మంచిని చేయమని కోరుతుంది. మొట్టమొదటగా మనం న్యాయాన్ని వెతకాలి. అనగా దేవుని బిడ్డలుగా జీవిస్తూ దేవుడు మన నుండి కోరు మంచి పనులను చేస్తూ విశ్వాసపాత్రులుగా జీవించడమే. అందుకే దేవుడు మనలను స్వతంత్రులుగా, ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సృజించాడు. నేటి శుభవార్త పఠనంలో పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ప్రజల కోసమే అన్నట్లు తమను తాము ప్రత్యేకించుకున్నవారు. వీరి బోధనలు అతి మధురం, క్రియలు అతి హేయం. వారి కొన్ని బోధలు స్వలాభాపేక్ష పూరితం. కావున క్రియలు లేని విశ్వాసం వ్యర్థం అన్నట్లు బోధించియు పాటింపని వాడు కూడా వ్యర్థుడే. అందుకు యేసు మనలను హెచ్చరిస్తున్నాడు. వారి ఉపదేశములను విని మిన్నకుండక అనుసరించండి, పాటించండి అంటున్నాడు. అలా మీరు పాటించినప్పుడు దేవుడు మిమ్ములను దీవిస్తాడు, హెచ్చిస్తాడు. దేవుడు హెచ్చిస్తే నిత్య జీవమునకు దారి. నిజమైన భక్తి దేవునికే చెందుతుందని ఘంటాపథంగా బోధించాడు. తన శిష్యులు పరిసయ్యుల వలె పొగరుగా కాక సేవకులుగా వినయాత్ములై ఉండాలని హెచ్చరిస్తున్నాడు. మనం తగ్గించుకొని జీవిస్తేనే దేవుడు మనలను హెచ్చిస్తాడు. దీనికి గొప్ప ఉదాహరణ తాను తగ్గించుకొని హెచ్చింపబడిన మరియ తల్లి మరియు ఎంతో మంది పునీతులు ఉన్నారు. దైవజనులు దేవుని మహిమను, ఘనతను, నామ గౌరవము కలిగించే జీవితము జీవించవలెను. కాని దైవత్వమునే తమకు ఆపాదించుకునే ప్రయత్నము చేయరాదని నేటి సువిశేషము హెచ్చరించుచున్నది. ప్రియ సోదరి సోదరులారా, మనమంతా ఇతరులకు భారంగా కాక దీవెనకరంగా తయారవుదాం. ఆమేన్.